హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మన దగ్గర ఉన్న ఒక శారీతోని ఇలాంటి ఒక డిజైనర్ మోడల్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని each and every point to point అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అదేవిధంగా అసలు ఇప్పటివరకు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఇలాంటి ఒక డిజైనర్ ఫ్రాక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి షోల్డర్ లెస్, పైన షోల్డర్ ప్లేస్లో స్ట్రిప్ లాగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దాము. ఇక్కడ కనుక మీరు చూస్తున్నట్లయితే షోల్డర్ పైన ఎలాస్టిక్, అదే విధంగా హ్యాండ్ కూడా ఎలాస్టిక్ వస్తుంది.
ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మన క్రేప్ ఫ్యాబ్రిక్ త్రీ మీటర్స్ అయితే తీసేసుకున్నాను. అదే విధంగా బాడీ కోసం వన్ మీటర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాం. ఇది ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఈ బొద్దు పార్ట్ ఉంది చూడండి, ఇది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నా. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కింద గేరా పార్ట్ మొత్తం బాడీకి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. సో అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బాడీ పొడుగు ఎంత కావాలి అనేది చూసుకోవాలి. ఓకే, సో నాకు కావాల్సిన బాడీ పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఈ పద్నాలుగు ఇంచులు ఎక్కడి నుండి కొలుచుకోవాలి అంటే ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్, పైన భుజం జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఈ ప్లేస్లో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనం తీసుకున్న బాడీ యొక్క పొడుగు. నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత తీసేసుకోవాలి. ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఇంచుల నడుము కొలత అయితే ఉంది. మీరు మీకు ఇప్పుడు మనకి ముప్పై ఇంచులు అయితే ఉంది. మీరు బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మీ దగ్గ మీకు ఎంత వచ్చినా కూడా ఈ దీన్ని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నాకు ముప్పై ఇంచులు ఉంది కాబట్టి నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇది మన నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి, ఇదిగోండి ఈ కింది భాగంలో నడుము కొలత అయితే మార్క్ చేసేసుకుంటున్నా. ఈ విధంగా నడుము కొలత మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా అప్పర్ చెస్ట్ కొలత మార్క్ చేసేసుకోండి. అప్పర్ చెస్ట్ కొలత అంటే ఇక్కడ ఇలా చెస్ట్ ఉంటుంది చూడండి, చెస్ట్ యొక్క పైన చంక దగ్గర నోట్ చేసేసుకోవాలి. సో అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందంటే ముప్పై నాలుగు ఇంచులు ఉంది. సేమ్ అదే ఇంతకు ముందులానే ముప్పై నాలుగు ఇంచులు తీసుకొని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. ఈ ఎనిమిదిన్నర ఇంచులు ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత one and half inch loose marking అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా అనుకోండి, అంటే మన డీప్ నెక్ బ్లౌజెస్కి వేసుకుంటాం చూడండి, అప్పుడు ముప్పై నాలుగు ఇంచులు ఉంది. చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో కనుక ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసేది ఎలా కట్ చేస్తున్నా అంటే బోట్ నెక్ స్టైల్లో కట్ చేసేస్తున్నా. అంటే నాకు ఫుల్ షోల్డర్ కావాలి. ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచుల ఫుల్ షోల్డర్ అయితే ఉంది. పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర. చూడండి ఇక్కడ ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి చంక డౌన్ కోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకొని మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి? నార్మల్ బ్లౌజ్కి చంక డౌన్ ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. అదే బోట్ నెక్ అనుకోండి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది ఎవరికైనా. సో ఫస్ట్ ఏడు ఇంచులు తీసేసుకొని కరెక్టా కాదా అనేది కొలుచుకుందాం. ఇదిగోండి ఏడు ఇంచులు మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ ఫామ్ అయింది కదా, స్క్వేర్ బాక్స్ ఫామ్ అయిన తర్వాత లోపల సైడ్ హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసేసుకొని ఇదిగోండి ఇప్పుడు ఈ ప్లేస్లో మనం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒక్కసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ ఒక ఇంచు వచ్చింది. అంటే మొత్తం ఎంత వచ్చినట్టు పదహారు పాయింట్ రెండు ఇంచులు. కానీ మన బాడీ మెజర్మెంట్ కొలుచుకున్నప్పుడు మన ఆర్మ్ హోల్ చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు. బాడీ మెజర్మెంట్ ఏమో పదిహేను ఇంచులు ఉంది. కానీ ఇప్పుడు మనం మార్కింగ్ చేసినప్పుడు పదహారు కంటే ఎక్కువ ఉంది, వన్ ఇంచ్ ఎక్కువ ఉంది. అప్పుడు ఏమవుతుంది? వన్ ఇంచ్ అనేది లూజ్ అయిపోతుంది, చంక భాగం అంతా లూజ్ లూజ్ కనపడుతుంది. కాబట్టి కొంచెం పైకి జరుపుకోండి. పైకి జరిపేసుకొని సేమ్ ఇంతకు ముందులానే మళ్ళీ ఇందులో కూడా రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఏడున్నర. ఏడున్నరని ఫోల్డ్ చేస్తే పదిహేను. మనకు కావాల్సింది పదిహేను, మనం మార్కింగ్ చేసింది పదిహేను, సరిపోయింది కదా. అంటే చంక డౌన్ ఎంత తీసుకుంటే సరిపోయిందో చూడండి, ఆరు పాయింట్ ఆరు ఇంచులు తీసుకున్నప్పుడు సరిపోయింది. మరి ఎవరికైనా ఇదే విధంగా ఉంటుందా అంటే కాదు. సో ఒక్కొక్కరి బాడీ మెజర్మెంట్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. బోట్ నెక్ స్టైల్ అయినప్పుడు ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఓకేనా? సో మరి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి? నెక్ కోసం నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. నెక్ కోసం ఫోర్ ఇంచెస్. ఇదిగోండి నెక్ కోసం ఫోర్ ఇంచెస్ తీసేసుకొని నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే, ఇది ఫ్రంట్. ఓకే, నెక్ డీప్ వచ్చేసి నేను పావుతక్కువ ఏడించులకి మార్క్ చేసేసుకుంటున్నా. పావుతక్కువ ఏడించులు, పైన పావించు కుట్టు కోసం పైకి జరిపేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి స్క్వేర్ బాక్స్ లాగా. ఇప్పుడు ఈ స్క్వేర్ బాక్స్ లోపల మీరు ఏ నెక్ కావాలి అంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ అంటే స్క్వేర్ బాక్స్, స్టార్ అంటే స్టార్, రౌండ్ అంటే రౌండ్, మీకు ఏది కావాలంటే అదైతే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకున్నా. ఈ పైనుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నా. ఇప్పుడు నాకు ఇక్కడ కావాల్సింది స్ట్రిప్ కావాలి. సో నేను స్ట్రిప్ మోడల్ పెట్టేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది వచ్చేసి జస్ట్ నార్మల్గా ఇలా కలిపేసుకోండి. కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తోనే కానీ లేకపోతే నార్మల్గా అయినా తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకొని ఇక్కడ మనం స్ట్రిప్ అనేది జాయిన్ చేసేసుకున్నాం. ఓకే, క్లియరా? ఇప్పుడు నేను ఇది ఎలా, సో సేమ్ యాజ్ it ఈస్గా వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఇదిగోండి ఇది డాట్, డాట్ యొక్క వెడల్పు హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఖచ్చితంగా. అదేవిధంగా ఇటు సైడ్కి ఇలా తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి మనకి front part, same as it ఈస్గా మనం బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకుందాం. ఇదే ప్లేస్లో పెట్టేసుకొని సేమ్ ఇలా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి బ్యాక్ పార్ట్. సో దీనిలో ఒక డ్రాబ్యాక్ ఏంటంటే బ్యాక్ డీప్ అనేది ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. సో రెండు సమానంగా పెట్టేసుకుందాం. అంతకంటే ముందు ఇక్కడ ఇది ఒకటి గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఉందా, ఇక్కడ నుండి ఈ పైన షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఎంత తీసుకున్నాం, ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర కట్ చేసేసుకున్నాం కదా, ఇది ఒకటి గుర్తు పెట్టేసుకోండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది గుర్తు పెట్టేసుకోండి. ఈ విధంగా గుర్తు పెట్టేసుకొని ఇది ఇంకొకటి సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని క్లాత్ అనేది వేస్ట్ కాకుండా సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుంటా. ఇదిగోండి సేమ్ యాజ్ it ఈస్గా ఇంకొక పార్ట్ కూడా కట్ చేసేసుకుందాం. ఒకటి వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అనుకోండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్. ఓకే, ఇదిగోండి సారీ ఇలా వచ్చేస్తుంది. సో ఈ ప్లేస్లో మనకి హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి బ్యాక్ ఒకవేళ ఇంకొంచెం డీప్ కావాలి అనుకుంటే ఇక్కడ నుండి ఇట్లా కొంచెం డీప్ అయితే పెంచేసుకోండి. ఫ్రంట్ కంటే బ్యాక్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇలా కట్ చేసేసుకోండి బ్యాక్ కోసం. ఓకే, ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నా, సేమ్ అదే విధంగా ఇంకొకటి క్రేప్ లైనింగ్ కూడా కట్ చేసిన. ఎందుకంటే లైనింగ్ షేడ్ అయితే బాడీ వేరే కనబడుతుంది కదా, అందుకోసం బాడీ కోసం డబుల్ లైనింగ్ అయితే వేసేస్తున్నా. ఒకటి కాటన్, ఒకటి క్రేప్. నెక్స్ట్ మనం హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను డ్రా చేసి చూపిస్తాను. మ్యాక్సిమం మీకు ఇక్కడ జిగ్జాగ్ డిజైన్ ఉండడం వల్ల అర్థం కాకపోవచ్చు, కాకపోతే మ్యాక్సిమం ట్రై చేయండి. ఓకే, ఇక్కడ నాకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే పది ఇంచుల హ్యాండ్ యొక్క పొడుగు కావాలి. ఇక్కడ నేను కింద ఒక త్రీ ఇంచెస్ ఫోల్డ్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం నేను ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, పదమూడు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ కింద ఒక లైన్ డ్రా చేసి పైనుండి హ్యాండ్ కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ మీకు చూపించడం కష్టమవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. ఇదిగోండి పదమూడు ఇంచులు, కింద మూడు ఇంచులు ఫోల్డింగ్ కోసం. ఆ తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు ఎంత, పది ఇంచులు. పది ఇంచులు తీసేసుకొని ఇక్కడ పొడుగు దగ్గర ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత అస్సలు కనబడట్లేదు కదా, ఓకే, ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోండి పొడుగు దగ్గర. ఇప్పుడు ఈ విధంగా పొడుగు దగ్గర మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదేమో మనకి ఫోల్డింగ్ సైడ్ కదా, ఈ ఫోల్డింగ్ సైడ్ ఇంతకుముందు మనం పైన ఎక్స్ట్రా ఒక మార్కింగ్ గుర్తుపెట్టుకోండి అని చెప్పిన, ఏంటది, మనం పైన నెక్ కట్ చేసుకున్నాం కదా, ఈ పైన కట్ చేసుకున్నప్పుడు ఎంత కొలుచుకున్నాం, నాలుగున్నర. ఈ నాలుగున్నర గుర్తుపెట్టుకోమన్నాను కదా, సో ఇక్కడ నాలుగున్నర అయితే ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. చూడండి ఇదిగోండి ఇక్కడ నాలుగున్నర ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకుందాం ఈ ఇటు సైడ్ నుండి. సో ఇక్కడ నుండి నాలుగున్నర తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఇంతకుముందు మనం పైన బాడీ కోసం నాలుగున్నర తీసుకున్నాం కదా, కన్ఫ్యూజ్ కాకండి. ఇదిగోండి ఇక్కడ మనం పైన ఇంతకుముందు నాలుగున్నర ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి అని చెప్పినాను, అది ఎంతైతే ఉందో అది ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నార్మల్గా మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకొని మనం ఎల్బో హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత వేసుకుంటాం, మూడున్నర. సో సేమ్ అదే మూడున్నర ఇంచులు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. చంక కొలత ఎంత ఉంది మనకి, పదిహేను ఇంచులు. పదిహేను ఇంచుల సగం ఏడున్నర. ఏడున్నర అనేది ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడికి పెట్టేసుకోండి. ఇక్కడికి పెట్టేసుకొని మనం నార్మల్గా హ్యాండ్స్ ఏ విధంగా అయితే కట్ చేసేసుకుంటామో అదే విధంగా మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కిందికి వచ్చేసి ఫిట్టింగ్, ఫిట్టింగ్ ఎంత ఉంది, పది ఇంచులు. పది ఇంచుల సగం ఐదు ఇంచులు ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్. ఇక్కడ నాలుగున్నర ఇంచులు తీసేసుకొని ఇటు నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసేసుకోండి. ఓకే, సేమ్ అదే విధంగా ఇక్కడ పైన కుచ్చు కోసం పైన కూడా ఎక్స్ట్రా అనేది తీసేసుకోవాలి. ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, మూడు నుండి నాలుగు ఇంచుల మధ్యలో తీసుకోవచ్చు. మీకు కుచ్చు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని నేను చూపించిన విధంగా ఇక్కడ నుండి నార్మల్ హ్యాండ్స్ మార్క్ చేసేసుకుంటాం కదా, ఈ పైన ఇలా కలిపేసుకుంటూ మనం నార్మల్ రాశి బుట్ హ్యాండ్స్కి ఏ విధంగా అయితే కట్ చేస్తామో అదే విధంగా కట్ చేసేసుకోండి. ఓకే, సో ఇక్కడ మీరు మ్యాక్సిమం ట్రై చేయండి. నేను లైనింగ్ వేయట్లేదు కాబట్టి మీకు చూపించడం నాకు ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర ఇక్కడ ఒక ఖర్చు మార్కు, ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి ఇలా. ఓకే, సో ఫస్ట్ మనం బాడీ పార్ట్ అయితే రెడీ చేసుకుందాం. కింద గేరా పార్ట్ వచ్చేసి నార్మల్ కుచ్చులే కదా, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించినాను, మీరు అక్కడైనా ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఇది నార్మల్గా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. పైన బాడీ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ శారీ అంతా కూడా మనం చీర ఫోల్డ్ చేసుకున్నట్టుగా నార్మల్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద గేర పొడుగు మొత్తం మనకి నలభై రెండు ఇంచులు కావాలి. సో నలభై రెండు ఇంచుల పొడుగులకి నేను ఫస్ట్ ముప్పై రెండు ఇంచులు ఒక లేయరు, ఆ తర్వాత పైన పది ఇంచులు ఇంకొక లేయర్ అయితే కట్ చేసేస్తున్నా. సో ఇక్కడ ఫస్ట్ ముప్పై రెండు ఇంచులకి మొత్తం కట్ చేసేసుకోండి, అంటే ఖర్చుతో కలిపి ముప్పై రెండు. ఇప్పుడు ముప్పై రెండు ఇంచులకి అయితే నేను కట్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తంని కూడా మనం రెండు మధ్యలకి కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఒక హాఫ్ ఏమో ముందుకి, ఒక హాఫ్ ఏమో వెనకాలకు వచ్చేస్తుంది. ఇగో చూడండి, ఒకటి ముందుకి ఒకటి వెనకాలకి కట్ చేసుకున్నాం. సేమ్ అదేవిధంగా పైన లేయర్ మనం పది ఇంచులు కావాలి అని అనుకున్నాం కదా, పన్నెండు ఇంచులు ఖర్చుతో కలిపి పన్నెండు ఇంచులకి కట్ చేసేసుకున్నాం. ఇది కింద లేయర్ కోసం రెండు వర్ రెండు. అదేవిధంగా సేమ్ లైనింగ్ కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు.